మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
మాది లవ్ మ్యారేజ్.
అనుకున్నా.
<chuckles>
<chuckles>
ఓకే, ఎన్ని ఇయర్స్ లవ్ చేసి ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
<chuckles>
<chuckles>
హ్మ్. త్రీ ఇయర్స్ అండి.
త్రీ ఇయర్స్ లో ఇంట్లో నొప్పియడం అవన్నీ కష్టం ఉంటదిగా ఆ రోజుల్లో, అంటే
హ్మ్. అవును.
చాలా ఫేస్ చేసి ఉండొచ్చేమో.
<chuckles>
ఆ!
ఓకే, ఫస్ట్ సార్ ప్రపోజ్ చేస్తారా, మీరు ప్రపోజ్ చేస్తారా?
ఆ! మా హస్బెండే చేశారు.
ఓకే, అంటే ప్రపోజ్ చేసిన బట్టి యాక్సెప్ట్ చేసిరా కొన్ని ఇయర్స్ దాకా హోల్డ్?
<laughs>
ఎప్పుడైనా అడిగిరా మీరు మమ్మీ డాడీ లవ్ స్టోరీ?
ఆహా!
ఇంత ఉండదు.
అంత పిల్లలకి ఎప్పుడు ఏం చెప్పము. <chuckles>
అవునా, ఇంకా పెద్దోళ్ళు అయిపోయారుగా.
<chuckles>
అయిపోయారు. జస్ట్ ఇక లవ్ మ్యారేజ్ అని తెలుసు కానీ డీటెయిల్‌గా వాళ్ళు అడగలేదు. మేము ఎప్పుడు చెప్పలేదు.
డాడీ ఎక్కువ ఇష్టమా, మమ్మీ ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు ఎక్కువ ఇష్టం.
ఓకే,
ఒక్కో సిట్యుయేషన్‌లో ఒక్కొక్కరిని హైప్ చేస్తా ఉండాలి. <laughs>
ఎందుకు హైప్ చేస్తే ఏమైనా వస్తుందా?
అంటే కొన్నిట్లో మమ్మీ పర్మిషన్ ఇవ్వరు. కొన్ని వాటిలో డ్యాడీ పర్మిషన్ ఇవ్వరు. సో, వీళ్ళని ఎవరిని ఎక్కువ అప్పుడప్పుడు ప్రైజ్ చేయాలో <chuckles> అప్పుడు.
<chuckles>
కానీ భలే ఉంటుంది స్క్రిప్ట్ వర్క్ కదా.
హ్మ్.
ఓకే, ఎక్కువగా ఎవరు పొగిడేది నిన్ను? డాడీ అనుకుంటా.
<chuckles> డ్యాడీ.
హ్మ్.
పర్మిషన్స్ అంటే మనము కొన్ని వీళ్ళు రిజెక్ట్ చేస్తారు, కొన్ని ఫాదర్ రిజెక్ట్ చేస్తారు కదా. ఎక్కువ రిజెక్ట్ దేనికోసం చేసేది? ఫ్రెండ్స్తో ఉంటా వెళ్తా బయటకంటేనా?
ఫ్రెండ్స్ ఇవి పెద్ద ప్రాబ్లమ్ గాదు. ఎందుకంటే నేనే ఎక్కువ వాటిలో ఇంట్రెస్ట్ పెట్టను. ఫ్రెండ్స్ అది ఇది అని. మేబీ ఎక్కువ ఎక్కడొస్తే ఏ నాకసలు ఇంట్లో రిస్ట్రిక్షన్సే ఉండవండి పెద్దగా.
అంటే ఎక్కడికి బయటికి బయటికి వెళ్తా అని అడగదు.
ఆ!
మేము ఫస్ట్ పంపించం. తను అడగదు. వాళ్ళ డ్యాడీ పంపించరని ఆమెకు తెలిసిపోద్ది కదా ముందే. ఎవరైనా అమ్మాయిలు బర్త్‌డే అని చెప్పేసి, లేదంటే బయటికి రమ్మన్నా, ఎక్కడికి రమ్మన్నా మా డ్యాడీ పంపించరని ఆమె ముందు చెప్పేస్తది.
ఆ!
ఎక్కువ శాతం అయితే వాళ్ళ డ్యాడీ. నేను ఓకే. కానీ వాళ్ళ డ్యాడీ ఒప్పుకోరు దేనికైనా.
హ్మ్.
ఓకే, బ్రదర్ ఉన్నారుగా అన్నయ్య,
హ్మ్.
హ్మ్.
అన్నయ్య నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంటుంది నీకు?
అన్నయ్య నుంచి అన్నయ్య చాలా కేరింగ్. అన్ అంటే లైక్ కొన్ని ఆహ్, mostly brother and sister relation అంటే ఆహ్, మ గొడవ పడ్డాలు, కొట్టుకోవడాలు ఆఫ్‌కోర్స్ మాకు కూడా ఉంటాయి. కానీ చాలా కేరింగ్. అంటే బయట బ్రదర్స్‌ని చూస్తా ఉంటాను గదా! నేను చాలా గిఫ్ట్ బాండ్ అనిపిస్తది <chuckles> నాకు. హ్మ్. ఏదైనా చిన్న పిల్ల గదా! ఈమె మాటే కానిద్దాము ఇట్లా ఉంటది. ఎందులో రిస్ట్రిక్ట్ జేయడు.
అంటే ఫ్రెండ్లీగా ఉంటారు బాగా.
హ్మ్.
అన్నయ్య కదా! భయపడాలన్నట్టు అట్లా ఏమి ఉండదనమాట.
హ్మ్. అట్
ఓకే, ప్రతిదీ షేర్ చేసుకున్న విధంగా ఉంటారు.
ఆ!
అవును. హ్మ్.
షూట్స్‌లో గూడా కొన్ని కొన్ని ఇట్లా అనంటే ఎందులో ఇబ్బంది పెట్టడు. నేనొక అన్నయ్యని గదా! నేనెందుకు దీన్ని రిజెక్ట్ చేయొద్దు, ఎందుకు ఈ వీటికి రిస్ట్రిక్షన్స్ పెట్టొద్దు అన్నట్టు ఇది జేయడు. అన్నీ నాతో చెప్పు అనని అంటాడు. అంతే. హ్మ్. ఏదైనా చెప్పు అంటారు గానీ రిస్ట్రిక్షన్ అన్నయ్య ఏం చేయడు. చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. <chuckles>
ఇప్పుడు వైరల్ అయినందుకు సెల్ఫీలు దిగుతూ ఉంటారు.
హ్మ్.
ఆ మ్యూచువల్ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఇంటికి రావచ్చు, ఇలాంటివన్నీ జరిగాయి
ఆ! జరిగాయి. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆహ్, మ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు గదా! సో, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్‌కి వేరే ఫ్రెండ్స్ ఉంటారు గదా! వాళ్ళెప్పుడైనా నా గురించి మాట్లాడుకునేటప్పుడు మా అన్నయ్యకి కాల్ చేసి చెప్తారు. "అరే! మీ చెల్లి ఎప్పుడైనా ఇటువైపు వస్తే చెప్పురా, మేమందరం వస్తాం, ఫోటో దిగుతాం" అన్నట్టు అట్లా కొంచెం హ్మ్. అన్నయ్య సర్కిల్‌లో కొంచెం అన్నయ్యకది ప్రౌడ్‌గా అనిపిస్తది. <chuckles>